హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఇంక ఇక్కడ మార్నింగ్ వచ్చేసి నిద్ర లేచి నా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసి పూజ అయితే చేసేసాను. ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి కదండి, మాకైతే డైలీ పడుతున్నది. అందుకని పువ్వులు అవి బాగా వస్తున్నాయి అన్నమాట మొక్కల్లో. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో షేర్ చేశాను కదా మీతో, మన ఇంటి దగ్గర మందార మొక్కలు ఉన్నాయనేసి. వాటికి పువ్వులు బాగా వస్తున్నాయి. అలానే మల్లెపూలు అంట మల్లెపూలు ఉంటాయి కదా, మల్లెపూలు కూడా రెండు మూడు రకాలు ఉంటాయి. మేమైతే కదిరి మొగ్గలు అంటాము, పొడవుగా ఉంటాయి కదా అవి. గుండు మొగ్గలు కాకుండా ఇంకో టైప్ ఉంటాయి చూడండి, అవి అవి కూడా వస్తున్నాయి అన్నమాట. ఇంకా ఇలా ఎక్కువగా నా పూలు ఉన్నాయనుకోండి, నాకు ఎప్పుడప్పుడు పూజ చేసేయాలనిపిస్తుంది. అప్పటికప్పుడు మనం చెట్ల నుంచి తీసుకొచ్చి ఇలా మందార పూలు కానీ గన్నేరు పూలు కానీ వాటితో పూజ చేస్తే చాలా బాగుంటుంది కదా. ఇంకా మార్నింగ్ చాలా పూలు వచ్చినాయి. ఈ మధ్యలో వర్షాలు పడడం వల్ల ఏమో పూలు బాగా వస్తున్నాయి. మందారం పూలు కూడా ఒక మూడు నాలుగు రకాలు పెట్టాం కానీ వాటిలో ఒక మూడు రకాలు వస్తున్నాయి. ముద్ద మందారం ఒకటి మామూలుగా సింగిల్గా వస్తుంది చూడండి, అదొక మందారము. ఇంకోది వచ్చేసి వైట్ అన్నమాట. ఈ వైట్ మందారం అయితే ఈవినింగ్ వరకు అలానే ఫ్రెష్గా ఉంటాయండి. ఇంకా పూజ అంతా అయిపోయి టిఫిన్స్ అంతా అయిపోయిన తర్వాత మిద్ది మీద కొద్దిగా మెంతులు అవి చల్లింటే మెంతి మెంతికూరకు వచ్చిందనమాట. ఇంక తీసుకెళ్ళి పప్పు పెట్టేద్దామని వచ్చానన్నమాట. మనకు ఒక హాఫ్ అయితే తీసుకుంటే సరిపోతుంది, మొత్తం అయితే కూడా పప్పుకు మరీ ఎక్కువ అయిపోతుంది కదా. ఒక హాఫ్ కోసుకొని పోయి పప్పు చేసేద్దామని వచ్చానమాట. చిన్న కట్ట ముప్పై రూపాయలండి మనకు మార్కెట్లో మెంతికూరకు. ఇప్పుడు అది కూడా ఎలా ఉంటుందంటే మొత్తం పండిపోయి ఉంటుంది, ఆకు పెద్ద చీపురులాగా ఉంటుందన్నమాట. దాంతో చేస్తే కూడా అసలు టేస్టే ఉండదు. అందుకని ఎప్పుడైనా వేస్తాం ఇలా, అంటే మనం ఇలా ఒక చిన్న టబ్లో వేస్తే కూడా చాలా వచ్చేస్తుంది. కానీ ఒక్కోసారి అలా బద్దకిచ్చేస్తాం అన్నమాట. ఈసారి అయితే వేసాడు మా బాబు. ఇది వచ్చేసి కొత్తిమీర, తర్వాత అది మెంతికూరకు. మెంతికూరకు అయితే మొత్తంగా కట్ చేసుకోలేదు, ఒక హాఫ్ అంతా కట్ చేసుకున్నాను. ముందు రోజు నైట్ కూడా మొత్తం వర్షం పడింది చూడండి, అందుకనే కొద్దిగా ఫ్రెష్గా ఉండింది మెంతికూరకు కూడా. మరి మొత్తం అయితే కోసుకోకుండా కొంచెం మన్ను అది ఎక్కువే ఉంటుంది. మొత్తం ఇంత తీసుకున్నాను, మనకి ఎంత పప్పుకు కావాలంత. మామూలుగా మనం మార్కెట్లో కొని చేసేదానికి మనం ఇంట్లో ఇలా ఇది చేసుకొని చేస్తాం కదా, ఇది దీనికి టేస్ట్ వచ్చేసి చాలా బాగుంటుందండి. ఆ రోజు పప్పు అయితే నిజంగానే ఎంత బాగుండిందో మా ఇంట్లో. నాకు మెంతికూర పప్పు అంటే చాలా ఇష్టము. అసలు మార్కెట్లో కనిపించిందంటే తెచ్చుకొని ఒక టూ త్రీ టైమ్స్ యూస్ చేస్తానన్నమాట. బట్ ఆ రోజు మాత్రం భలే ఉండింది పప్పు. అంటే ఇది ఈ పప్పు మనం కొంచెం ముద్దగా చేసుకుంటే బాగుంటుంది, మరీ పలచగా కాకుండా ముద్దగా చేసుకుంటే బాగుంటుంది. మెంతికూర పప్పు చేసి తర్వాత ముద్ద చేస్తున్నాను. చాలా ఎమ్మి ఎమ్మిగా ఉండింది. ఇంకా హాఫ్ అలానే ఉంది, ఇంకొక రోజు కట్ చేసుకుందాం అనేసి అలానే పెట్టేసి తర్వాత మనం కోసేసి తింటాం కదా, మిగిలిన దగ్గర దగ్గర మళ్ళీ మెంతులు అయితే వేసి పెట్టేసాము. మనకి అంటే సరిపోతుంది అనమాట. ఇది కోసి యూస్ చేసే లోపల అది అయిపోతుంది అన్నట్టు. ఇంకా పనంతా అయిపోయింది. ఇంకా కొంచెం రిలాక్స్ అయిదామనేసి ఇంకా ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే ఇక్కడ స్టార్ట్ అయిందండి నాకు పని. నా దోసపిండి ఉంటుంది, అది పెట్టాను నేను. మామూలుగా ఇంతవరకు ఎప్పుడు పొంగింది లేదు, అంటే ఎక్కువ పొంగితే కూడా మనకి గిన్నెలోనే ఉంటుంది కానీ మరి ఇంత పొంగింది లేదు. బట్ ఎందుకు ఆ రోజు నేను ఉద్దిపప్పు ఎక్కువ వేసాను, మరి అటుకులు ఎక్కువ వేసానో తెలియదు కానీ అసలు ఫ్రిడ్జ్ ఓపెన్ చేశాక నాకు గుండె గుబీలమనింది. ఒక్కసారిగా పని అంతా అయిపోయింది అనుకుంటే అసలు నేను స్టార్టింగ్లో తీయలేదు.
గిన్నె నుంచి మొత్తం అంతా అసలు ట్రే ఈ కింద వరకు మొత్తం ట్రేస్ అంతా ర్యాక్స్ అంతా కారిన తర్వాత డోర్లో బాటిల్స్ ఉంటాయి కదా, జ్యూస్ బాటిల్స్, వాటంతటికి స్ప్రెడ్ అయిపోయింది. అసలు పడ్ పడ్డది కొద్దిగా పిండి అయినా కూడా ఫ్రిడ్జ్ అంతా స్ప్రెడ్ అయిపోయింది అనమాట. ఈ గిన్నెకి తీసి పెట్టినాను చుండి గిన్నె మొత్తం అంతా వచ్చేసింది కదా. ఇంకా సరే అని ఫస్ట్ పిండి తీసేసి ఒక రెండు గిన్నెలకు సపరేట్ చేశాను. అదేదో వరద పొంగినట్లు పొంగుతూనే ఉందన్నమాట ఆ రోజంతా. అసలు మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడితే కూడా పొంగుతూనే ఉంది. ఎందుకో మరి నేనే ఏదో ఫాల్ట్ చేసినట్లున్నాను, ఎక్కువ బుద్ధిపప్పు అయితే వేసేసాను ఏమో మరి తెలియదు. సరే నేను ఒక రెండు గిన్నెలకి వేసేసి అసలు ముద్ద ముద్ద చేశాను, పప్పు చేశాను. అయిన తర్వాత కొద్దిసేపు బాగా తినేసి రిలాక్స్ అవుదాం అనుకుని ఏదో ఫ్రిడ్జ్లో పెట్టడానికి డోర్ ఓపెన్ చేస్తే ఇలా దర్శనం ఇచ్చింది అన్నమాట మా ఫ్రిడ్జ్. ఇంకా సరే ఇంకా అలానే పెడితే బాగుండదు కదా, అసలు ఇంక మొత్తం అది వస్తూనే ఉంది. సరే అనేసి ఇంక ఫస్ట్ మొత్తం అన్నీ దోసపిండి అయితే తీసి పక్కన పెట్టేసి ఒక రెండు గిన్నెల్లోకి వేసేసి ఇంకా మొత్తం ఊరికే జస్ట్ అలా క్లాత్ తీసుకొని తుడుస్తామంటే అవ్వలేదండి. మొత్తంగా పిండి దోసపిండి వచ్చి స్ప్రెడ్ అయిపోయింది అనమాట. మనం జస్ట్ అలా క్లాత్ పెట్టి తుడిస్తే కూడా మళ్ళీ స్మెల్ వస్తుందేమో అనేసి ఇంక ఇలా అవ్వదనేసి మొత్తం ఇవి ఈ ర్యాక్స్ ఉంటాయి కదా గ్లాస్వి, ఇవన్నీ మొత్తం తీసేసాను. డోర్లో ఉన్నవన్నీ తీసేసాను. నాకు అసలు భలే చిరాకు అనిపించింది ఆ రోజు. ఆల్రెడీ నేను ఒక త్రీ ఫోర్ డేస్ ఊరు వెళ్ళాను, నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. కొంచెం మెస్సీగానే ఉండింది ఫ్రిడ్జ్. సరే ఏముంది జస్ట్ క్లాత్ తీసుకుని అలా అంతా క్లీన్ చేద్దాము అనుకున్నాను ఈవినింగ్ అలా. బట్ ఎందుకో ఇలా అయిపోయిందన్నమాట. ఇంకా సరే ఫస్ట్ తింటే మళ్ళీ పని చేయలేమనేసి ఫస్ట్ అయితే ఇవన్నీ తీసేసి ఒక్కొక్కటిగా తుడిస్తే ఇంకా అవ్వదు, మళ్ళీ స్మెల్గా స్మెల్ వస్తుంటుందేమో అనేసి ఇంకా మొత్తం అన్నీ ఒక్కొక్కటి తీసి కొద్దిగా వాటర్లో సాల్ట్, సోడా, విమ్ లిక్విడ్ కానీ లేదంటే లెమన్ కానీ ఏదైనా స్క్వీజ్ చేసుకొని తుడిచామనుకోండి బాగుంటుంది. ఫ్రిడ్జ్ వచ్చేసి వైట్గా వస్తుందన్నమాట. ఎన్ని ఉన్నాయి చూడండి, ఒక పెద్ద సంసారమే ఉందన్నమాట ఫ్రిడ్జ్లో. అన్నీ పెడతాం కదా, అన్నీ అంటే అన్నీ యూస్ఫుల్గా పెడతాము. మొత్తం అన్నీ తీసేసి ఇంకా అవన్నీ కడగాల్సినవన్నీ బయట వేసి ఆ రోజు అనగానే మా మెయిడ్ కొద్దిగా లేట్గా వస్తానక్క అనింది. మామూలుగా అయితే తను సిక్స్కి అలా వచ్చేసింది. బట్ ఆ రోజు కొంచెం తనకి ఏదో హాస్పిటల్ ఏదో ఎవరో వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారు చూడ్డానికి వెళ్తున్నానక్క, మధ్యాహ్నం అలా వస్తాను అనింది. ఆ రోజు నాకు ప్లస్ అనిపించింది, ఫోన్లో ఇవన్నీ కూడా ఇంకా తను రాకపోయినా నేను కడిగేస్తాను అనుకోండి. ఇంకా మొత్తం ఇంకా తను నేను అన్నీ బయట వేసడానికి తను కూడా వచ్చిందన్నమాట. మొత్తం అన్నీ తను క్లీన్ చేస్తుంది. ఇంకా అంతలోపు నేను చూడండి ఎంత ఒక మొత్తం వేస్తే మనకు ఒక దోశ ఒక దోశకి ఎంత పిండి అవుతుందో అంతే స్ప్రెడ్ అయింది. కానీ బట్ మొత్తం ఫ్రిడ్జ్లో ప్రతి కార్నర్కి ప్రతి పాయింట్కి వెళ్ళిపోయింది అనమాట ఆ పిండి. చాలా పెద్ద పని చేసింది ఈసారి అనుకున్నాను. అంటే ఉద్దిపప్పు ఎక్కువ వేయడం వల్లే అనుకుంటాను, నేను మర్చిపోయి కొంచెం ఎక్కువ వేసేసినట్టున్నాను ఏమో మరి. సరే అనేసి ఇంకా మొత్తం అంతా ఒకటికి రెండు సార్లు రెండుకి మూడు సార్లు అలా తుడిస్తేనే అప్పుడు క్లీన్ అయింది. లేదంటే అక్కడక్కడక్కడక్కడ ఉండిపోయింది అన్నమాట దోసపిండి. ఇంకా కడగాల్సినవన్నీ బయట వేసేసి మొత్తం ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేశాను అనమాట. ఇంకెప్పుడు ఏదైనా ఏదైనా క్లీన్ చేయాలనుకున్నప్పుడు నేనైతే పైన పైన అయితే చేయలేనండి, మొత్తంగా డీప్ క్లీనింగ్ చేయడమే నాకు ఇష్టము. అలా చేస్తే మళ్ళీ మనం యూస్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది కదా. అందుకని మొత్తం ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ తీసేసి ఇలా క్లీన్ చేశాను. ఇప్పుడు చూడండి ఫ్రెష్గా వచ్చి ఏమంటారు నీట్గా అయిపోయింది కదా. నేను ఫ్రెష్గా అంటున్నాను కాదు, నీట్గా అయిపోయింది, క్లీన్ అయిపోయింది కదా మొత్తం. ఎప్పుడు కూడా మనం ఫ్రిడ్జ్ కానీ ఏదైనా క్లీన్ చేయాలంటే బేకింగ్ సోడా, అదే మనం వంటకు అదే దోశలకి వేస్తాం చూడండి, దాంతో కన్నా క్లీన్ చేసామంటే చాలా సూపర్గా క్లీన్ అవుతాయన్నమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా అందరూ యూస్ చేస్తారు దీన్ని, బట్ ఎవరికైనా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసి ఇంకా ఫ్రిడ్జ్ వెనకాల పెడతాం కదా మనం, అదే ఫ్రిడ్జ్ పెడతాం కదా, ఆ ప్లేస్ అంతా కూడా మొత్తం అంతా ఒకసారి అంతా తుడిచేసాను తడిబట్ట పెట్టి. మామూలుగా అయితే మా మేడ్ వీక్లీ ట్వైస్ కిచెన్ మొత్తం రూమ్స్ అన్ని క్లీన్ చేస్తుంది, తుడుస్తుంది, మాపేస్తుంది. అప్పుడు మొత్తం ఫ్రిడ్జ్ కిందకి కూడా మాప్ వెళ్తుందండి, బాగా క్లీన్ అవుతుంది. బట్ కానీ ఒకసారి మనం మనం అప్పుడప్పుడు జరపం కదా, మొత్తం బూజుల్లాగా ఉంటాయి కదా అనేసి మొత్తం అంతా తీసేసి తుడిచేసి తడిబట్ట పెట్టి తుడిచేసి దీని మీద ఉన్న క్లాత్ కూడా తీసేసి చేశానన్నమాట. మా అమ్మ ఎప్పుడు నాతో ఒకటి అంటుంది, ఒక సామెత చెప్తారు చూడండి, ఎత్తుకోమంటే మొత్తుకుంటారు అన్నట్టు ఉంటుంది నా పని అంటుంది మా అమ్మ. అంటే ఏదో చిన్నగా ఎత్తుకున్నాం కదా అది క్లీన్ చేసి గమ్మున అయిపోదామని అనుకోని నేను, ఎలానో ఫ్రిడ్జ్ క్లీన్ చేశాం కదా అనేసి మామూలుగా ఇవేమంటారు గిన్నెలన్నీ మనం డైలీ యూజ్ చేసుకుంటాం కదా గిన్నెలు, అలానే ఇటువైపు నేను స్టాండ్ పెట్టింటాను కదా, అది మొత్తం అంతా ఎందుకు అన్నీ క్లీన్ చేస్తే ఇంకా బాగుంటుందనేసి అప్పుడు అనుకున్న ఫ్రిడ్జ్ ఒక్కటంటే ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయి ఉంటుందేమో నాకు. మొత్తం టూ అవర్స్ పైన అయిపోయింది ఆ రోజు నాకు. మళ్ళీ కిచెన్లో ఉన్న ర్యాక్స్లో ఉన్న పేపర్స్ అంతా మార్చేసి కొంచెం జిడ్డుగా ఉన్న గిన్నెలన్నీ బయట వేసి చిన్న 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 చిన్నగానే కిచెన్ వచ్చేసి డీప్ క్లీనింగ్ అయిపోయింది అనమాట అనుకోకుండా. ఇంకా అంతలోపల మా మేడి ఇవన్నీ కడిగిచ్చేసి కొద్దిగా ఎండకు అలా పెట్టి ఇచ్చేసింది అనమాట. మళ్ళీ నేను ఒకసారి బాగా డ్రై క్లాత్ తీసుకొని తుడిచేసి ఇంక ఎక్కడెక్కడ సెట్ చేశాను. నేను అదే ఈ పని చేస్తూ అనుకున్నాను, అసలు ముద్ద తినేసి హ్యాపీగా రిలాక్స్ అవుదాం అనుకున్నాను. ఎంత పని అయిపోయింది ఎంత పని అయిపోయిందని, దోసపిండి ఎంత పని చేసింది అనుకున్నాను నేను. ఎలాగైతే అయిందిలే, కిచెన్ మొత్తం క్లీన్ అయిపోయింది. అది కూడా ఫ్రిడ్జ్ కొంచెం మెస్ అయిపోయింది. అంటే మా బాబు మా వారు అంత పర్ఫెక్ట్గా పెట్టండి, ఏవి తీస్తే అవి బయట నుంచి ఏమైనా మార్కెట్ నుంచి తెచ్చామనుకోండి కవర్లు అలా అలానే పెట్టేశారు. నేను ఒక త్రీ డేస్ ఇంట్లో లేనందుకు అనుకున్నాను ఈవినింగ్ అలా మొత్తం ఊరికే క్లాత్ తీసుకుని తుడిచేసి వేస్ట్ అంతా బయట పడేద్దామని. ఇంకా అంతలోపల ఇలా అయింది కాబట్టి మొత్తం అంతా క్లీన్ చేశాను. ఎక్కడెక్కడ అన్ని ఈ స్టాండ్స్ అంతా కూడా సెట్ చేశాను అనమాట. దాని తర్వాత కూడా దోసపిండి పెట్టాలంటే కూడా నాకు అప్పటికి భయం వేస్తుంది, పొంగుతూనే ఉంది పొంగుతూనే ఉంది. ఇంకా సరే అనేసి ప్లేట్ పెట్టి పెట్టాను, ప్లేట్ పెడితే కూడా పొంగుతూనే ఉంది. ఇంక ఇలా అవ్వదనేసి కొంచెం ఒక హాఫ్ పిండి మా మేడ్కి ఇచ్చేసాను, చేసుకొని తినేసేయండి అని. ఇంకా హాఫ్ వచ్చేసి నేను నైట్కి దో దో ఇడ్లీ పెట్టేస్తాం, దోశ కాదులేండి ఇడ్లీ పెట్టేస్తామని బయట పెట్టేశాను. ఇంకా దీన్ని పెట్టుకుంటే మళ్ళీ మళ్ళీ క్లీన్ చేయలేము, ఇది ఈ ఫ్రిడ్జ్ అంతా ఇన్నిసార్లు క్లీన్ చేయలేము కదండి. అలాగని బయట పెట్టినా పొంగుతూనే ఉంది అది, అందుకని వాడేస్తాంలే అనేసి అదే మా మేడ్ అదే చెప్పింది, ఉద్దిపప్పు ఎక్కువ వేసావక్క అందుకే ఎక్కువ ఇలా పొంగుతుందని చెప్పింది. సరే అనేసి ఇంకా దోసపిండి పని మళ్ళీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదన్నమాట, యూజ్ చేసాము.
మొత్తం అన్నీ ఎక్కడొక్కడ అంతే చాలా ఏంటేంటో ఉన్నాయండి కూరగాయలు, వెజిటేబుల్స్ అవి నేను పెట్టున్నాను. ఇంకా ఊరికి వెళ్ళి వచ్చి మళ్ళీ ఒక టూ డేస్ అసలు అటువైపు వెళ్ళలేదు. మొత్తం అంతా కొంచెం మెస్సీ మెస్సీగా ఉంటే యూస్ చేయనివన్నీ పడేసి అన్నీ మొత్తం అన్నీ సెట్ చేశాను అనమాట. ఇది వచ్చేసి మా తమ్ముడు వాళ్ళ ఫ్రిడ్జ్, మాది వచ్చేసి మిద్ది పైన ఉంటుంది. నేను ఆల్రెడీ ఆ వీడియో కూడా షేర్ చేశాను కదా, మా తమ్ముడు వాళ్ళ సామాన్లు అంతా ఇక్కడికి ఎందుకు వచ్చాయనేసి. సో ఇన్ని రోజులు నాకు అసలు ఇది తెలియనే తెలియలేదు, ఇది ఎలా సెట్ చేయాలనేసి. ఇందాక నిమ్మకాయలు వేశాను కదా, ఆ బాక్సులు, అది ఆ బాక్స్ పెట్టాము, అది ఒక సిక్స్ ఉంటాయి, సిక్స్ ఫైవ్. అది ఎలా సెట్ చేయాలని నాకు తెలియనే తెలియదు. బట్ ఈసారి మాత్రం బాగా సెట్ చేశాను. అందులో నిమ్మకాయలు కానీ ఏదన్నా కొంచెం కరివేపాకు అలా వేసి పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటాయి, మనం హ్యాండీగా ఉంటుందన్నమాట మనం తీసుకోవడానికి అలా. ఇంకా నేను కిచెన్లో వర్క్ చేసుకుంటుంటే ఎదురింటి అవ్వ పిలిచిందన్నమాట, లావణ్య ఏమంటారు చెట్టులోకి పాము దూరిందనింది. నాకు ఈ ఈ రోజు ఏం ఇలా అవుతుంది, ఒకటి పోతే ఒకటి, అసలు నాకు పై ప్రాణాలు పైనే పోయాయి పాము అనేసరికి. అంటే ఇది పాము అంటే పాము కాదు, పామే, బట్ పాయిజన్ పాయిజన్ ఉంటుంది, అంత అంత డేంజరస్ స్నేక్ ఏం కాదండి. పచ్చారు పాము అంటాం కదా, గ్రీన్గా ఉంటుంది చూడండి, తెలుస్తుంది కదా మీకు వీడియోలో. ఇది అసలు ఏం పాయిజన్ కాదు, డేంజరస్ కాదు. కాకపోతే కూడా మనకు భయం ఉంటుంది కదా, చిన్న బల్లిని చూస్తేనే భయపడిపోతాం. అది ఎంత ఉంది చూడండి ఈ పాము. నేను ఎప్పుడో ఇంటర్లో ఉన్నప్పుడు చూశాను ఈ పాముని, మళ్ళీ ఇదే అన్నమాట చూడటం. అప్పుడు ఇంటర్లో ఉన్నప్పుడు కాలేజ్కి వెళ్తుంటే పెద్దగా ఒక చెట్టు మీద ఉండింది. మా ఫ్రెండ్స్ అందరూ చూసి ఆ రోజు అంతా దాని గురించే డిస్కషన్ అన్నమాట. ఇన్ని ఇయర్స్ తర్వాత ఇప్పుడే చూశాను ఈ పాముని. ఇంకా అవ్వ చెప్పింది అనమాట, నువ్వు ఎప్పుడు అంటే ఈవినింగ్ టైమ్స్లో అలా మొక్కలకు చెట్లు నీళ్ళు పడుతుంటా, మార్నింగ్ లేయంగానే ఫస్ట్ నేను చేసే పని పూలు కోయడం అన్నమాట, అందుకని చెప్తున్నాను కొద్దిగా చూసుకొని చెప్పింది. మళ్ళీ అది కొద్దిసేపు ఉండి వెళ్ళిపోయింది అనుకోండి. ఎంత ఉందో చూడు, ఎక్కడో తోకుంది, ఎక్కడో తల ఉందన్నమాట. ఇంకా మళ్ళీ ఇంట్లోకి వచ్చి కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేశాను. ఈ పాము హడావిడిలో కూడా మళ్ళీ అసలు నేను షూట్ చేయలేదు, నాకు అదే తిరుగుతుండింది, ఎందుకో కొంచెం టెన్స్గా ఉండింది అన్నమాట. అదేం పాయిజన్ అవ్వకపోయినప్పటికి కూడా ఎందుకో కొంచెం అలా అనిపించింది. ఇంకా మాకు డైలీ ఈవినింగ్ ఒక ఫోర్ ఫైవ్ అయ్యేసరికి స్టార్ట్ అయిపోతుందండి. డే అంతా కొద్దిగా పర్లేదు, మనం ఏదైనా వర్క్ చేసుకోవడానికి, బట్టలు ఆరబెట్టుకోవడానికి కానీ, ఏదైనా కొంచెం బయట ఏదైనా వర్క్స్ ఉంటే చూసుకోవడానికి కొంచెం కరుణిస్తుంది అన్నమాట, ఏం వర్షం పడదు. బట్ ఈవినింగ్ ఫోర్ ఫైవ్ అలా అయ్యేసరికి స్టార్ట్ అవుతుంది. లేదు ఒక్కొక్కసారి సెవెన్ ఎయిట్కి స్టార్ట్ అయింది అనుకోండి, మార్నింగ్ ఫైవ్ సిక్స్ వరకు పడుతూనే ఉంటుంది, ఫుల్ పడుతూనే ఉంది. ఇప్పుడు చూసారు చూడండి మీరు, ఈ పువ్వులే అన్నమాట నేను నిన్న పూజకు పెట్టాను కదా. ఎంత బాగుంటాయి అసలు, పెద్ద పెద్దగా ఉంటాయి, మన రెండు చేతులుకి కలిపేంత పెద్దగా ఉంటాయి అన్నమాట పువ్వులు. వాటి పేరు అవంతా నాకు తెలియదు కానీ బట్ చాలా బాగుంటాయి. అలానే మనం మొక్కల్లో వదిలేస్తే కూడా, చెట్లు అలానే వదిలేస్తే కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఉంటాయి. ఎన్ని పువ్వులు ఉంటాయో జస్ట్ ఊరికే మీకు చెప్తున్నాను. వర్షం చూడండి ఎంత పెద్దగా పడుతుందో, మొత్తం అంతా క్లీన్ అయిపోతుంది అన్నమాట. వర్షం పడిందంటే మొత్తం మా బయట స్టెప్స్, మిద్ది అంతా ఎవ్రీథింగ్ క్లీన్ అయిపోతుంది అన్నమాట. ఇక్కడ దూరంగా ఉన్నవి వచ్చేసి బెండకాయ చెట్లు అండి. నేను ఇంతవరకు బెండకాయ చెట్లు నాకన్నా హైట్ ఉన్నాయి, అంటే ఒక మనిషికి మించి ఉన్నాయన్నమాట. ఎంత హైట్ ఉన్నాయో చూడండి, అదే నేను ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను. ఇటువైపు బాగా వర్షాలు పడతాయి కాబట్టి ఫుల్గా ఎప్పుడు పంటలు చేస్తూనే ఉంటారండి, అస్సలు భూమిని ఖాళీగా పెట్టనే పెట్టరు. ఇటువైపు చూడండి, ఇవి కూడా బెండకాయవే, కాకపోతే చిన్నగా ఉన్నాయి. వాటిలో అయితే వాటికి ఒక టెన్ టైమ్స్ ఏమో కోతలు అయిపోయినాయి, అంటే కోసి మార్కెట్కి వేసేసారు.
మాకు కూడా ఇచ్చారన్నమాట బెండకాయలు, చాలా బాగున్నాయి. ఎంత హైట్ ఉన్నా అసలు అటువైపున ఏముందో కూడా కనిపించదు, అంత హైట్ ఉన్నాయన్నమాట. వర్షం అయితే ఫుల్గా పడింది, ఆగింది కొద్దిగా. ఆగిన తర్వాత నేను మళ్ళీ కొద్దిగా అలా షూట్ చేశాను. వర్షం పడి ఆగిన తర్వాత ఎంత బాగుంది చూడండి. మొత్తం అటువైపున వరి, మళ్ళీ ఇంకా వరి ఇదంతా వాటర్ పట్టి పెట్టారు, ఇదంతా వరి చేయడానికి అన్నమాట. ఇంక ఇవి వచ్చేసి బెండకాయ చెట్లు, అటువైపున వంకాయ చెట్లు, ఇటువైపున పచ్చిమిర్చి చెట్లు, అట్లా భలే ఉంటుంది మా ఇంటి చుట్టూ గ్రీనరీ. సో అందుకని జస్ట్ బాగుంది చూడ్డానికని మీతో షేర్ చేస్తున్నాను. ఆ రోజు అలా చిన్న చిన్నగా అనుకొని ఒక రెండు పెద్ద ఒక సర్ప్రైజ్లు అనాలో ఏమనాలో, ఫ్రిడ్జ్లో పిండి మొత్తం అలా అయిపోయి అదొకటి, ఆ పాముదొకటి అన్నమాట. జస్ట్ ఊరికే ఫన్నీగా ఉంటుందని నేను ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. వర్షం పడి ఆగిన తర్వాత చూడండి ఎంత బాగుందో, చాలా ప్లెజెంట్గా ఉంది కదా. సో అంతేనండి, ఈ వీడియో మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. ఇదేదో ఈ వీడియో ఏదో పెద్ద ఇన్ఫర్మేటివ్ వీడియో అలా ఏం కాదండి, జస్ట్ ఫన్నీగా ఉంటుంది చూడ్డానికంతే. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.